అవని అక్షయ ఆచూకీ కోసం ఇక గుడిలోని నాగమ్మ తల్లి పుట్ట దగ్గరికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి ఇక నాగమ్మ తల్లికి దండం పెట్టుకుంటూ, అమ్మ తల్లి, అక్షయ ఎక్కడ ఉందో నువ్వే నాకు ఆచూకీ చూపించాలమ్మా అని మొక్కుతూ ఉంటుంది. నాకు అక్షయ చాలాసార్లు చెప్పింది, తనకి ఏ ప్రమాదం ఉన్నా ఏ కష్టం ఉన్నా సరే నీ దగ్గరికి వచ్చి మొక్కుకునేదంట, నువ్వు తనకి పరిష్కారం చూపించేదాని వంట కదా తల్లి అని అవని దేవునికి మొక్కుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా ఈ తల్లి బాధ అర్థం చేసుకో, ఈ కడుపు కోతను భరించలేకపోతున్నాను, నా కూతురు అక్షయ ఎక్కడుందో నువ్వే నాకు చూపించు తల్లి అని ఇక అవని నాగమ్మ తల్లికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అవని దండం పెట్టుకోగానే ఇక పుట్టలో ఉన్న నాగమ్మ తల్లి బయటకు వస్తూ ఉంటుంది. ఇక అది చూసి అవని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక నాగమ్మ తల్లి పుట్టలో నుంచి బయటికి వచ్చి అలా వెళ్తూ ఉంటుంది. అవని ఇక ఆ నాగమ్మ తల్లి వెనకాలే ఫాలో అయ్యి వెళ్తూ ఉంటుంది. అలా నాగమ్మ తల్లి వెళ్తూ ఇక అమ్మవారి గుడి దగ్గరికి వెళ్తుంది. అవని కూడా ఇక ఆ గుడికి వెళ్ళి అటుగా చూస్తూ ఉంటుంది. గుడిలో ఇక అర్చన రూపంలో ఉన్న అక్షయ అమ్మవారికి పూజ చేస్తూ ఉంటే నాగమ్మ తల్లి అర్చనను చూపిస్తూ ఉంటుంది. అవని అర్చనను చూసి షాక్ అయిపోతూ ఉంటుంది.
మరి.
తన కన్న కూతురు అక్షయ అర్చన ఇద్దరూ కూడా ఒకరే అని అవని నిజం తెలుసుకుంటుందా, లేదంటే ఏం జరగబోతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.